Welcome to Star nine News.
Kota Ramachandrapuram గిరిజన సహకార సంస్థ కార్యాలయంలో రంపచోడవరం గిరిజన సహకార డివిజనల్ మేనేజర్ పార్వతీశం మాట్లాడుతూ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర గిరిజన ఉత్పత్తుల కొనుగోలు అమ్మకాలు డివిజన్ స్థాయి టార్గెట్ డెబ్బై ఐదు కోట్లకు యాభై ఏడు కోట్లు, కోట రామచంద్రాపురం సొసైటీ ఇరవై ఏడు కోట్లకు ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల టార్గెట్కు చేరుకున్నట్లుగా ఆయన వెల్లడించారు. ఇక రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా బుట్టాయగూడెం మండల కేంద్రంలో నూతన సాంకేతికతతో కారం శుద్ధి కర్మాగారం నెలకొల్పినట్లుగా పేర్కొన్నారు. గత కొంతకాలం నుంచి కోట రామచంద్రాపురం గిరిజన కార్పొరేషన్ కార్యాలయ మేనేజర్ స్థానం ఖాళీగా ఉండడంతో తాను ఇన్ఛార్జిగా సేవలు అందించానన్నారు. ఇదే కార్యాలయంలో అకౌంటెంట్గా పనిచేస్తున్న సీనియర్ ఉద్యోగి చెరుకూరి రాజయోగికి మేనేజర్గా అదనపు పూర్తి బాధ్యతలు జారీ అయ్యాయని తెలిపారు.
మొత్తం ఐదు సొసైటీల్లో కేఆర్పురం సొసైటీ ఒకటి. ఈ కేఆర్పురం సొ ఐదు సొసైటీలు రాజవొమ్మంగి, అడతీగల, మారేడుమిల్లి, రంపచోడవరం, కేఆర్పురం.
ఐదు సొసైటీలు ఎక్కడెక్కడ సార్?
ఈ కేఆర్పురం సొసైటీ అన్నది ఏలూరు జిల్లాకు వస్తుంది. మిగతా నా ఈ రా రాజవొమ్మంగి మొదలుకొని రంప మారేడుమిల్లి వరకు కూడా ఏఎస్ఆర్ జిల్లాలోకి వస్తాయి. ఈ ఏఎస్ఆర్ జిల్లాలో ఈ నాలుగు జిల్లాలో నాలుగు సొసైటీలు ఉండడం వల్ల దగ్గర దగ్గరగా అవే డివిజన్ అనుకొని అనుకుంటారు. బట్ ఐటీడీఏ పరిధి దగ్గరికి వచ్చేసరికి మళ్ళాను ఈ కేఆర్పురంను కుకునూరు కూడా ఈ కేఆర్ కేఆర్పురం ఐటీడీఏ పరిధిలోకి వస్తాయి. ఈ యాక్టివిటీస్ పరంగా కూడా చూసుకుంటే ఇది సెపరేట్ అయినా సరే ఇక్కడ యాక్టివిటీస్ మిగతా సొసైటీలకి భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే చిల్లీ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఒకటి పెట్టాం బుట్టాయిగూడెంలో. ఈ చిల్లీ ప్రాసెసింగ్ యూనిట్ అన్నది మొత్తం స్టేట్లో జీసీసీకి సంబంధించి ఈ బుట్టాయిగూడెంలో పెట్టడం జరిగింది. ఇంకో ఎక్కడా కూడా లేదు. ఇప్పటి వరకు మేము ఏంటంటే అవుట్సోర్సింగ్ పద్ధతిలో బయట వాళ్ళ చేత చేయించేవాళ్ళమే. ఇప్పుడు మనమే స్వయంగా గిరిజన కార్పొరేషన్ ముందుకొచ్చి ఇక్కడ బుట్టాయిగూడెంలో ఈ ఇది దా ఒక ఏంటంటే ఒక మోడర్న్ టెక్నాలజీతో ఇక్కడ ఈ చిల్లీ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టడం జరిగింది. ఇంకా మాకు అక్కడ స్టోరేజ్ గోడౌన్ కూడా మేము ప్రతిపాదనలు పంపించాము. అక్కడ ఏంటంటే మిర్చి దాచుకోవడానికి వే మేము వేరే దగ్గర పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దానికి కూడా పిఓ గారికి ప్రతిపాదనలు పంపించి ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఆ కన్స్ట్రక్షన్ కూడా మేము మొదలు పెడతాం వెనక అక్కడ బుట్టాయిగూడెంలో. సో ఈ అయినాక మేము మొన్నే మేము ప్రారంభోత్సవం చేద్దాం అనుకుంటే కొన్ని కారణాల వల్ల అది కొంచెం డిలే అయింది. ఈ ఫ్యూ డేస్లో మేము అది కూడా ప్రారంభోత్సవం చేసి ఇక్కడ ట్రైబల్ యువత ద్వారా అక్కడ ఏంటంటే ఈ ప్యాకింగ్ కానీ పౌడరింగ్ కానీ చేసి కొంతమందికి ఉపాధి కూడా కల్పించినట్టు ఉంటుందని చెప్పేసి అని గవర్నమెంట్ ఉద్దేశం. దానికి అనుగుణంగానే ఇక్కడ చి- చిల్లీ ఇప్పుడు ఇక్కడ గోదావరి బెల్ట్లో చిల్లీ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఆ నాణ్యమైన చిల్లీస్ తీసుకొని ఇక్కడ మనం పౌడర్ చేద్దామని చెప్పేసి అని ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ అన్నీ కూడా ఈ యూనిట్ మొత్తాన్ని కూడా దగ్గరుండి మొత్తం ఫస్ట్ నుంచి కూడా ఆయన, నేను యూనిట్ ఇన్ఛార్జ్గా ఉన్నా సరే యాక్ యాక్చువల్గా ఎక్కువ ఆయనే దాన్ని చూసుకోవడం జరుగుతుంది అది. కాబట్టి ఏంటంటే ఆ ఇంపార్టెన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ సొసైటీలో ఒక అనుభవం కలిగిన వ్యక్తి ఉండాలి అనేసి అని, మిగతా ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి ఇక్కడ చేయడం అంటే అది కష్టమైన పని కాబట్టి ఇక్కడ అలవాటైన వ్యక్తి ఇక్కడ ఉండాలి అనేసి అని మేనేజ్మెంట్ కూడా తలంచి ఈయన్ని ఇక్కడ మేనేజర్గా ఉంచుతూ ఇక్కడ యూనిట్ని కూడా చూ ఎప్పటికప్పుడు చూసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి, ఎందుకంటే అది ఇంపార్టెంట్ యాక్టివిటీ మాకు గిరిజన కార్పొరేషన్లో. సో మిగతా ఉన్నాయంటే అందరూ కూడా రెగ్యులర్గా ఇక్కడ సేల్స్ మెన్లు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. తర్వాత జూన్ ఒకటి నుంచి కూడా గవర్నమెంట్ ఏమో ఇంటింటికి రేషన్ అన్న పద్ధతిని స్వస్తి పలికి మామూలుగా ఎప్పట్లాగే వాళ్ళు ఆ, కా- కార్డుకి ఉన్న అర్హ అర్హతను బట్టి అక్కడికి వచ్చి డిపో దగ్గరికి వచ్చి వాళ్ళు.